Hi, hello, నమస్తే, welcome to Telugu Popular T V. ఓహో, నేను వచ్చేసా ఎక్కడికి, ముకుంద జ్యువెలర్స్కి. సో ఎవ్రీ వీక్ మనం సరికొత్త డిజైన్స్ని, సరికొత్త కలెక్షన్స్ని మనం ఎప్పుడు ఎక్స్పీరియన్స్ చేస్తూనే ఉన్నాం కదా. నేను కూడా మీకు ఎన్నో కలెక్షన్స్ చూపిస్తున్నాను. సో ఈ వీక్ వచ్చేసరికి మనం కొత్తపేటలో ఉన్న ముకుంద జ్యువెలర్స్ షోరూమ్కి అయితే వచ్చేసామండి. సో మీకు నేను చూపించాల్సిందే డెఫినెట్లీ, ఎందుకంటే నేను చూడాలి అండ్ మీకు చూపించేయాల్సిందే. ఎందుకంటే ముకుంద జ్యువెలర్స్లో ఎన్ని కలెక్షన్స్ మనం చూసినా సరే మళ్ళీ మళ్ళీ చూడాలనిపించేంత మార్కెట్లోకి రిలీజ్ అవుతూనే ఉన్నాయి. సో ఈ రోజు ఇప్పుడు నేను మళ్ళీ ముకుంద జ్యువెలర్స్కి వచ్చేసాను. ఒక్కసారి అయితే లోపలికి వెళ్ళిపోయి ఈ వీక్ ఎలాంటి కలెక్షన్స్ వచ్చాయి, ఎలాంటి డిజైన్స్, సరికొత్త డిజైన్స్ మన ముందుకి మార్కెట్లోకి వచ్చేసాయి అండ్ మార్కెట్ ప్రైస్ ఎలా ఉంది, ఇలాంటి విషయాలన్నీ మరిన్ని తెలుసుకోవడానికి ఒకసారి అయితే మనం లోపలికి వెళ్ళిపోదాం. నాతో పాటు వచ్చేయండి. సో నెక్స్ట్ వచ్చేసి ఫ్యాన్సీ చైన్స్ కలెక్షన్ అన్నారు కదా. సో అంటే ఇవి నార్మల్గా మనం ఆఫీసెస్కి కానీ లేకపోతే రెగ్యులర్ యూస్కి చేసుకోవచ్చు.
రెగ్యులర్ యూస్కి యూస్ చేసుకోవచ్చు.
సో ఓకే
ఇవి రెగ్యులర్ యూస్కి వస్తాయి. హ్యాండ్ మేడ్ వస్తుంది మనకు.
ఓకే
లేడీస్ వేసుకోవచ్చు, జెంట్స్ వేసుకోవచ్చు. ఇవి ఇవి వచ్చేసి లేడీస్వి కొంచెం స్టైలిష్గా కావాలని అంటారు కదా, లైట్గా ఫ్యాన్సీ
ఓకే కొంచెం లైట్ మెలిక కావాలి అనుకున్నప్పుడు. ఓకే,
అలా వస్తాయి. ఇవన్నీ మనకి లైట్ వెయిట్లోనే ఉంటాయి. టెన్ గ్రామ్స్ నుంచి స్టార్టింగ్ ఉంటుంది, నుంచి స్టార్టింగ్ వస్తుంది మనకి.
టెన్ గ్రామ్స్ నుంచి. ఓకే. సో అంటే చాలామంది ఇంకా సన్నగా కావాలి అనుకుంటారు కదా, సన్నగా కావాలి అనుకున్నా కూడా ఉంటాయి.
అంటే అలా కూడా ఉంటాయి మన దగ్గర.
ఓకే, లేదు మాకు కొంచెం హెవీగా కనిపించ, ఇప్పుడు నేను చెప్పినట్టు ఇలా చాలా సన్నగా సన్నగా కనిపించాలి అనుకుంటే ఇలా, లేదు మాకు కొంచెం గ్రామ్స్లోనే కొంచెం బ్రాడ్గా కనిపించాలి అనుకుంటే ఇలా యూస్ చేసుకోవచ్చు.
సరే ఇలా యూస్ చేసుకో.
ఓకే, ఇవన్నీ వచ్చేసి టెన్ గ్రామ్స్ నుంచి స్టార్ట్ అవుతాయి.
టెన్ గ్రామ్స్ అలా ఉంటాయి మనకి. టెన్ నుంచి ట్వంటీ వరకు ఉంటాయి.
ఓకే,
అంటే కొంతమంది జెంట్స్ ఏంటంటే మేము రఫ్ అండ్ టఫ్ యూస్ చేస్తాము, రెగ్యులర్ వేసుకుంటాం అనే వాళ్ళకి ఫిఫ్టీన్ గ్రామ్స్ నుంచే కొంచెం బెటర్. లేడీస్ అయితే కొంచెం మంచిగా యూస్ చేస్తారు కాబట్టి సిక్స్ సెవెన్ గ్రామ్స్ సిక్స్ సెవెన్ గ్రామ్స్ నుంచి అయినా లేడీస్కి ఉంటాయి మన దగ్గర.
కొంచెం వాళ్ళకి స్టైలిష్గా ఉండాలి. ఓకే, సిక్స్ సెవెన్ గ్రామ్స్ నుంచి కూడా ఉంటాయి.
ఉంటాయి మేడం.
ఓకే
ఇవి వచ్చేసి మనకి సిక్స్ గ్రామ్స్ ఉంటుంది. ఫైవ్ పాయింట్ నైన్ గ్రామ్స్ ఇవి
ఓకే
హ్యాండ్ మేడ్ వస్తుంది. రెగ్యులర్ యూస్ చేసుకోవచ్చు, రఫ్ అండ్ టఫ్ యూస్ చేసుకోవచ్చు.
ఓకే, ఇది రెగ్యులర్ యూస్కి.
రెగ్యులర్ యూస్కి ఫైవ్ పాయింట్ నైన్ గ్రామ్స్ ఉంది.
ఇది five point nine grams. Five point nine గ్రామ్స్లో బాగుంది,
ఇవి వచ్చేసి లేడీస్ ఆఫీస్ వేర్కి, రెగ్యులర్ వేర్కి, సింపుల్ శారీస్ పైన అలా వేసుకోవచ్చు.
కొంచెం ఫ్యాన్సీ. ఓకే ఓకే ఓకే
ఇవి వచ్చేసి మధ్య మధ్యలో మనకు రోడియం బాల్స్ వచ్చి గోల్డ్ బాల్స్ కూడా వచ్చాయి.
okay
అంటే ఓన్లీ గోల్డ్ బాల్సే కాకుండా మధ్య మాకు వేరే ఏమైనా అలా అంటే రోడియం పాలిష్ ఇది మనకు.
ఓకే
ఇదే సింపుల్ చైన్స్ వచ్చి మధ్య మధ్యలో రోడియం పాలిష్ వచ్చి ఇవి బీడ్స్ లాగా వచ్చినాయి, enamel.
okay
ఇది కూడా మనకు రోడియం పాలిష్ లాగానే ఉంది,
ఓకే, అంటే కొంచెం మరీ ఫ్యాన్సీ టైప్లో ఉండాలి, మరీ ఇలా రెగ్యులర్ యూస్లో కాకుండా కొంచెం కొత్తగా కనిపించాలి అనుకుంటానికి.
ఫ్యాన్సీ టైప్, రెగ్యులర్ కాకుండా కొత్త కలెక్షన్.
Okay, rhodium balls. Okay,
ఇంకా కొంచెం ఇవి కూడా మనకు ఎయిట్ నైన్ గ్రామ్స్ నుంచి స్టార్టింగ్ ఉంటాయి మేడం.
ఇవన్నీ ఎయిట్ నైన్ గ్రామ్స్ నుంచి.
సింపుల్వి కావాలంటే సింపుల్వి కూడా ఉన్నాయి మేడం.
అండ్ వీటికి సెపరేట్ కాస్ట్ ఏమైనా ఉంటుందా అంటే లేకపోతే?
అలా ఏం లేదు మేడం, మొత్తం గోల్డ్ కాస్టే ఉంటుంది, టోటల్ గోల్డ్ కాస్టే ఉంటుంది. ఎనామిల్ కానీ రోడియం పాలిష్ కానీ సపరేట్ కాస్ట్ ఏం ఉండదు మనకి.
ఓకే, అండ్ ఇది వచ్చేసి కొంచెం కొత్తగా ఉంది.
కొంచెం అల్లికలో కొంచెం హెవీ కావాలనుకునే వాళ్ళకి ఇలా చిన్న హ్యాంగింగ్లా కావాలి అలా అంటే ఇలా యూజ్ చేసుకో.
ఓకే, ఇది కూడా అంతే.
ఇది వచ్చి జెంట్స్ యూజ్ చేసుకోవచ్చు, కొంచెం హెవీ కావాలి అలా అంటే ఇలా యూజ్ చేసుకోవచ్చు, హ్యాండ్ మేడ్ గట్టిగా ఉంటుంది.
ఓకే, ఇవన్నీ వచ్చేసి కూడా మనకి
ఫ్యాన్సీలో లేడీస్కి
టెన్ గ్రామ్స్ లోపల ఉన్నాయి, టెన్ గ్రామ్స్ అదే తక్కువలో ఉన్నాయి, ఎక్కువలో కూడా ఉన్నాయి.
టెన్ తక్కువలో ఉంది, ఎక్కువలో ఉంది. ఇప్పుడు ఇప్పుడు వరకు మనం రోడియం పాలిష్లో చూసాం కదా, ఇది total gold, Pure gold అనేసి.
ఇది gold.
చిన్న హ్యాంగింగ్ కావాలి, పెండెంట్ వద్దు మాకు, చిన్న హ్యాంగింగ్ లాగా అంటే ఇలా గోల్డ్ బాల్స్ వచ్చి కింద.
ఓకే, ఇవి వచ్చేసి మళ్ళీ
మనకి రోడియం పాలిష్ వచ్చి కొంచెం అవి చిన్నగా ఉన్నాయి, కొంచెం పెద్దగా కావాలంటే ఇలా పెద్ద సైజ్కి అలా.
చిన్న సైజ్ నుంచి పెద్ద సైజ్కి.
ఇది కూడా సేమ్ టోటల్ గోల్డ్ బాల్స్ అనేవి. ఇవి వచ్చేసి మనకు ఫ్యాన్సీ చైన్స్ వచ్చి మధ్య మధ్యలో సీజెట్స్, రూబీ ఎమరాల్డ్ లాగా చిన్న బాల్స్ లాగా వచ్చాయి టైప్స్. ఇవి కూడా సీజెట్స్, ఎమరాల్డ్, రూబీ సీజెట్స్ వచ్చి నార్మల్గా చిన్న హ్యాంగింగ్ టైప్ వచ్చింది. దీనికి ఏం బటర్ఫ్లై వచ్చింది, పెండెంట్స్ వచ్చి పెండెంట్ టైప్ వచ్చింది,
ఇది వచ్చేసి ఒక బటర్ఫ్లై వచ్చింది, పెండెంట్కి ఒక చిన్న హ్యాంగింగ్ లా వచ్చింది.
బటర్
ఓకే, ఇవి కూడా వచ్చేసి rubies and emeralds and సీజెట్స్.
emeralds సీజెట్స్.
Okay,
ఇక్కడ మనం టెన్ గ్రామ్స్లో అలా వస్తాయి మేడం. ఇవి ఇవి టెన్ గ్రామ్స్లో వస్తాయి.
ఇవన్నీ కూడా టెన్ గ్రామ్స్లో వస్తాయి. ఓకే, ఇక్కడ వచ్చేసి అయితే వీటికి స్టోన్కి సెపరేట్ కాస్ట్ ఉంటుంది, గోల్డ్కి సెపరేట్ కాస్ట్ ఉంటుంది.
స్టోన్ గోల్డ్కి సపరేట్ ఉంటుంది.
ఓకే.